ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్ని. నేను మీ ముందుకు రావడం కారణం ఏంటంటే, యాక్చువల్గా మనం సాయం చేయాలని అందరికీ ఉంటుంది, కానీ మనం కొంతమందికి వీలవుతుంది, కొంతమందికి చేయగలుగుతాం. బట్ నేను ఈ మధ్య ఛానల్లో కొంతమంది ఎవరికైతే ఆకలిగా ఉంటారో, బాధతో ఉంటారో వాళ్ళకి నా వంతు నేను కొంచెం సాయం చేయాలనుకుంటున్నా. బట్ మీరు నాకు సపోర్ట్ ఉంటే నేను చాలా వరకు సాయం చేయాలనిపిస్తుంది, సాయం చేయగలుగుతా కూడా మీ సపోర్ట్ వల్ల. Thank you for your support.
నేను ఎప్పటి నుంచో ఇలా సాయం చేయాలని నాకు ఎప్పటి నుంచో ఉండేది. ఈరోజు ఒక ఆయన దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ ఆయనకి ఇచ్చాను. ఆయన ఇచ్చాగానే కొంచెం ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks అని చెప్పారు. తర్వాత నేను ఇంకో దగ్గరికి వెళ్ళాను. ఆయన ఇవ్వగానే ఫస్ట్ ఆకలితో ఉన్నట్టున్నాడు, తీసుకునే సరే అన్నాడు. ఓకే, నెక్స్ట్ టైం ఇంకో ఆయన దగ్గరికి పోయినాను. ఆ పెద్ద ఆయన నేను ఇవ్వగానే చాలా thanks, ఆయన దండం పెట్టాడు నాకు. మామూలుగా అయితే నేను ఆయనకి ఇచ్చి నేను వెనక్కి తిరిగే టైంలో ఆయన నన్ను పిలిచాడు. యాక్చువల్గా ఒకసారి ఇలా రాండి అని. నేను ఆయనకు అడిగాను, ఏమైంది, ఎందుకు ఇలా ఉంటున్నారు మీరు, మీరు ఇలా ఉండగలుగుతున్నారు కదా, ఎలా, ఎందుకు మీరు ఫుడ్ ఎలా మీకు ఎలా అందుబాటులో వస్తున్నాయి అనుకుంటున్నాను అంటే ఆయన అన్నాడు, లేదు నాకు ఫ్యామిలీ ఉంది, అమ్మ ఉంది, నాన్న ఉండేవాళ్ళు, మార్చిలో చనిపోయింది మా అమ్మ కూడా, ఆ తర్వాత మా భార్య నన్ను వదిలేసింది, ఆర్థిక సహాయం వల్ల నేను ఇలా అయిపోయాను, నన్ను నమ్ముకున్న వాళ్ళే నన్ను చాలా దెబ్బతీశారు. మనకి మంచి చేయడం తప్పదు, అది మన ఒక విధంగా చెప్పాలంటే మనం తోచినంత సాయం చేయాలి, కానీ మనకి మంచితనం మనం ఉంచేటట్టు సాయం చేయకూడదని ఆయన నాకు ఒక గుణపాఠంగా చెప్పాడు. ఒక 5 నిమిషాలు మాట్లాడాను ఆయన దగ్గర నేను.
అతి మంచితనం కూడా మంచిది కాదు, అతి మంచితనం కూడా మంచిది కాదు.
మన్నించయ్యా తప్పు మన్నించయ్యా, మంచోళ్ళకే అన్ని కష్టాలయ్యా.
మంచిది కాదు, అది వాస్తవం.
అతి మంచితనము మంచిది కాదు.
ఓకే,
మన ఏదైనా కానీ ఒకరికి సాయం చేసేటప్పుడు మన ఫ్యామిలీ గురించి కూడా మనం ఆలోచించాలి.
యాక్చువల్గా వాస్తవం, నమ్మకూడదు.
ఎవరిని ఎక్కువ నమ్మకూడదు అనేది ఇప్పుడు నాకు బాగా అర్థమైపోయింది.
మీరు ఇలా అవడం కారణం ఏదైనా అంటే ఏదైనా నమ్మకం మీదనా?
నమ్మకం మీద, ఆర్థిక లావాదేవీల నమ్మకం మీద, ఆడ మనిషి నేను నమ్మిన వాళ్ళు నాకు మోసం చేసినందుకు నేను ఇట్లా ఈ పరిస్థితి.
ఓకే ఓకే, అంటే ఫ్రెండ్స్ వల్లే మీరు ఇట్లా అయినారు,
నా ఫ్రెండ్స్ వల్లే,
90% ఫ్రెండ్స్ వల్లే.
తెలిసిన వాళ్ళే 99%, 99 100కి 1000%, 100కి 1000%.
ఓకే ఓకే.
గురుదేవుడికా.
ఆ పెద్ద ఆయన మాటలు నాకు చాలా, నా మనసుకు చాలా అంటే చాలా బాధ అనిపించాయి, బాధగా అనిపించాయి.
నమ్మకం అనేది.
నేను ఇంకా ఆయన దగ్గర నుంచి సరే నేను అన్న వెళ్ళి వస్తా అని చెప్పేసి.